హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి బెండకాయతో మసాలా వడ. వినటానికే కాదండి, తినటానికి కూడా చాలా కొత్తగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయాలి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దామండి. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో ఒక చిన్న గ్లాస్ పచ్చిపప్పు తీసుకున్నానండి. దాన్ని ఆ గిన్నెలో పోసేసుకొని 2-3 సార్లు బాగా కడుక్కొని మళ్ళీ వాటర్ పోసుకొని మూత పెట్టుకున్నానండి. దీన్ని 2-3 గంటలు బాగా నానాలి. నానిన తర్వాత అయితే బాగా ఉబ్బి చక్కగా ఉంటాయండి. వాటిని చేత్తో తుంచితే తునిగిపోతాయి. అలా అయిపోయిన తర్వాత బాగా స్ట్రెయిన్ చేసుకొని వాటర్ లేకుండా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో వాటర్ లేకుండా ఆ పప్పుకున్న తేమేనండి, ఇంకా తేమ అవసరం లేదు. దాంట్లో 2-3 చిన్న చిన్న చెక్క అండి, మన మసాలా చెక్క ఉంటుంది చూడండి, ఆ చెక్క వేసుకుంటే సరిపోతుంది. తర్వాత 2 లవంగాలు, తర్వాత ఈ చెక్క లవంగం ఆ పచ్చిపప్పుకి సరిపడిన టేస్ట్కి తగ్గ సాల్ట్, అంతే అండి. ఇప్పుడైతే మూత పెట్టుకొని మరీ హై కాదు, మరీ లో మోడ్లో కాదండి, మీడియం మోడ్లో 2 సార్లు అలా తిప్పుకుంటే సరిపోతుంది. కచ్చా పచ్చగా మెదుగు కరెక్ట్గా టెక్స్చర్ వచ్చేస్తుంది అనమాట. చూడండి సరిపోతుంది. ఎందుకు అని అంటే మరీ మెత్తగా అయితే గారెసలు బాగోదండి. కొంచెం పలుగ్గా అక్కడక్కడ పచ్చిపప్పు తగులుతూ ఉంటే ఆ క్రంచీనెస్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మిక్సీ వేసుకునేది పక్కన పెట్టుకొని ఈ మసాలా వడకి ఏంటంటే సీక్రెట్ ఏంటి అని అంటే ఈ బెండకాయలు. ఈ బెండకాయలు బాగా ఎంత వీలైతే అంత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. నేనైతే ఒక బెండకాయ తీసుకొని 4 చీలికల్లాగా అలా చేసుకొని ఎట్లా అయినా కానీ చిన్న చిన్న పీసెస్గా చేసుకోవాలి, అంతే. ఈ బెండకాయలు కట్ చేసుకునేలోపు ఎప్పుడైనా ఈ బెండకాయ మసాలా వడ విన్నారా, తిన్నారా? తిన్నా విన్నా కామెంట్ చేయండి. ఎలా చేసుకొని తిన్నారో కూడా కామెంట్ చేయండి. నేను ఇంకొకసారి ట్రై చేసుకుంటాను. సరే, మాట్లాడుకునే లోపు బెండకాయలన్నీ నేను చూపించిన విధంగా కట్ చేసుకున్నానండి. ఆ బెండకాయలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ బెండకాయలు మనం వేసిన మిక్సీ దాంట్లో బాగా కలిపి నూనెలో వేస్తే ఉంటుందండి. మనకి బెండకాయ తింటే ఫ్రై తింటే ఎంత టేస్ట్ వస్తుందో అంత టేస్ట్ వస్తుంది అన్నమాట. చూడండి, చాలా చాలా చిన్న పీసెస్గా కట్ చేసుకున్నానండి.
అలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న తర్వాత ఇవన్నీ ఒక పక్కన పెట్టుకున్నానండి. పక్కన పెట్టుకొని తీసేసి ముందుగా వేసుకున్న మిక్సీలో ఆ పచ్చిపప్పు ఉంటుంది కదా, ఆ పేస్ట్ అంతా తీసేసుకొని ఒక జార్లో ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఆ బౌల్లోకి తీసుకున్న తర్వాత పక్కన పెట్టుకున్న బెండకాయలు వేసేసుకొని ఈ పిండిలోకి ఆ బెండకాయ ముక్కలు చాలా అంటే బాగా కలిసిపోవాలన్నమాట. అలా కలిసిపోయేంత వరకు కలుపుకోవాలంటే దానికి బాగా కలుపుకో ఒక నిమిషం పట్టింది అంతే. టైం ఏమి ఎక్కువ పట్టదండి, ఎందుకంటే తక్కువ క్వాంటిటీ కదా నేను తీసుకుంది. ఇప్పుడైతే మనకైతే వాటర్ కూడా పోసుకోలేదు కాబట్టి బాగా గట్టిగానే ఉంది. దీన్ని చిన్న ముద్దగా బాల్లాగా తీసేసుకొని చేత్తోనే వడలు చేసుకోవచ్చండి. ఎంత సైజు కావాలంటే అంత, పతలా కావాలంటే పతలాగా, మందంగా కావాలంటే మందంగా. నేనైతే ఈ సైజ్ చేసుకుంటున్నాను, చూడండి చూపిస్తాను. చూపించిన సైజు చూపించిన విధంగా అన్నీ ఉన్న పిండి మొత్తం చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇవి ఇలా చేసుకుంటూనే నేను పక్కన స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో ఆయిల్ పెట్టేసుకున్నాను. ఇలా నాకు ఇవి చేసుకోవడం అయిపోయింది, ఆయిల్ హీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయ్యాక ఒక్కొక్కటిగా వేసుకుంటున్నాను ఆయిల్లో. చూడండి బాగా కాగింది నూనె కూడా. ఒక్క నిమిషం వేసాక ఇంకా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాలు బాగా కాల్చుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కాల్చుకోవాలండి. వేయగానే అయితే తిప్పకూడదండి. వేసాక ఒక 2 నిమిషాలు అలా వదిలేసిన తర్వాత మనకి ఆ వడ తునగకుండా అటు ఇటు చెదరకుండా నీట్గా వస్తుంది అన్నమాట. ఒక 2 నిమిషాలు వదిలేయండి. చూడండి 2 నిమిషాల తర్వాత ఎంత బాగొచ్చిందో. దీనికి ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చుకోలేదండి, అస్సలు అది ఎక్కువగా కాదు, అస్సలు పీల్చలేదు. చూడండి ఒక 5 మినిట్స్కి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడైతే వీటిని మనం తీసేసుకుందాం. వీటిని ఒక్కొక్కటిగా నేను ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నానండి. ఒక్కొక్కటిగా ప్లేట్లోకి తీసుకొని తర్వాత సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకొని, దీనికైతే పర్ఫెక్ట్ కాంబినేషన్, సూపర్ కాంబినేషన్ ఏంటంటే టమాటా పచ్చిమిర్చి చట్నీ చేసుకుంటాం చూడండి, అదంటే సూపర్గా ఉంటుంది. అంతే అండి, బెండకాయ మసాలా వడలు రెడీ. Please subscribe.